My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ దీపతో, లేదు దీప, ఆ ఇల్లు నీకే దక్కాలి, మీరు దీపని తీసుకొని ఊరు వెళ్ళి ఆ ఇల్లుని దీప పేరున రిజిస్ట్రేషన్ చేయించండి అని అనసూయతో చెప్తాడు. ఇక దీప, వద్దు కార్తీక్ బాబు, మళ్ళీ ఆ గొడవలన్నీ ఎందుకు, ఆ నరసింహతో ఇప్పుడు గొడవ పడే ఓపిక నాకు లేదు, ఆ ఇల్లు నాకు అవసరం లేదు అని వెనకాలనే అనసూయ, ఏ దీప అలా మాట్లాడతావేంటి, ఆ ఇల్లు నీకుంటే చంటిదానికి ఆరోగ్య ఖర్చులకి పనికొస్తాయి, అందుకే ఆ ఇల్లు నీ పేరున రిజిస్ట్రేషన్ చేయించాల్సిందే, ఆ ఇల్లు మీ నాన్నది అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ దీప షాక్ అవుతారు. ఇంకా దీప అయితే, ఏంటి అత్తయ్య చంటిదాని ఆరోగ్య ఖర్చులకి అంటున్నారేంటి, శౌర్యకి ఇప్పుడేమైంది, అయినా శౌర్యకి ఆ ఇంటి ఖర్చులు ఏమవుతాయి, నాకేం అర్థం కావట్లేదు, ఎందుకలా అన్నారు అత్తయ్య అని అంటుంది. ఒక్కసారిగా కార్తీక్ కంగారు పడతాడు. ఇక అనసూయ, అది కాదే, నీకు ఒక ఆడపిల్ల, ఆడపిల్ల అంటే ఎన్ని ఖర్చులుంటాయి, రేపు శౌర్య పెళ్లి చేయాలన్నా శౌర్యని మంచి చదువు చదివించాలన్నా డబ్బులు అవుతాయి కదా, అందుకే ఆ ఇల్లు నీ పేరే ఉంటే అది శౌర్యకి ఉపయోగపడుతుంది కదా, ఆ ఉద్దేశంతో అన్నాను అని అనసూయ కవర్ చేస్తుంది. ఇక కార్తీక్, అమ్మయ్య శౌర్య పరిస్థితి గురించి అనసూయ గారు దీపతో చెప్పలేదు అని అనుకుంటూ ఉంటే ఇక అనసూయ, దీప రేపే మనం ఊరు బయలుదేరదాము అని చెప్తూ ఉంటే ఇంతలోకి కార్తీక్, మంచి నిర్ణయం, నేను లాయర్ గారితో మాట్లాడతాను, మీకు మంచి లాయర్నిచ్చి పంపిస్తాను అని అంటాడు. వెంటనే అనసూయ, బాబు నువ్వు కూడా మాతో పాటు వస్తే బాగుంటుంది, నువ్వుంటే ఆ నరసింహగాడు నోరు మూసుకొని ఉంటాడు, దీపతో గొడవ పట్టు, నువ్వు కూడా మాతో వస్తే అని వెనకాలనే దీప, అత్తయ్య ఇప్పటికే ఈయన చాలా నా విషయంలో హెల్ప్ చేశారు, ఇప్పుడు కార్తీక్ బాబుని గొడవలోకి లాగద్దు అని వెనకాలనే ఇంకా కార్తీక్, దీప నాకు మంచి జరుగుతుంది అంటే నేను ఎక్కడికి రావటానికైనా సిద్ధంగా ఉంటాను, తప్పకుండా నేను కూడా రేపు పార్వతీపురం వస్తాను అని చెప్పి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప, ఎందుకు అత్తయ్య ఇలా చేశారు? ఒసే దీప, నీకేం తెలీదు, ఆ బాబు చాలా మంచివాడు, నీ ఆనందం నీ శ్రేయస్సు కోరుకుంటున్నవాడు, నీ శ్రేయోభిలాషి, అలాంటి వాడు నీ తోడుగా ఉంటే నీకు జీవితం సంతోషంగా ఉంటుంది అని వెనకాలనే దీప ఒక్కసారిగా కార్తీక్, నేను మీ శ్రేయోభిలాషిని, మీరెన్ని చెప్పినా సరే నేను మాత్రం మీకు సహాయం చేయడానికి ముందుంటాను అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఇంకా ఇదంతా పారిజాతం దొంగచాటుగా వినేస్తుంది. ఇక వెంటనే ఈ విషయం జ్యోత్స్నతో చెప్పాలని మనవరాల మనవరాల అనుకుంటూ ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న, ఏంటి గ్రాని ఎప్పుడు ఏదో ఒకటి చెప్పడానికే వస్తావు, ఇప్పుడేం చెప్పాలనుకుంటున్నావు, ఏం బాంబు పేల్చాలనుకుంటున్నావు? బాంబు పేల్చడం కాదే తింగరదన, కార్తిక్ రేపు ఆ దీపతో పాటు వాళ్ళ సొంత ఊరు వెళ్తున్నాడంట, అవునా, అయినా బావకి ఆ ఊర్లో ఏం పనుంది? ఏం పని ఉంటుంది మీ బావకి? ఎప్పుడు ఆ దీపకి సహాయం చేయడమే కదా ఉన్న పనంతా. ఆ దీప పేరున ఏదో ఇల్లుందంట. ఆ ఇల్లు నరసింహ అమ్మాలని చూస్తున్నాడు. ఆ ఇల్లు దీప పేరున రిజిస్ట్రేషన్ చేయించడానికి వాళ్ళ అత్తగారితో పాటు కార్తీక్ కూడా వెళ్తున్నాడు. వెనకాలనే జ్యోత్స్న, అవునా, ఇప్పుడు ఆ దీపతో పాటు బావ అక్కడికి వెళ్ళి ఇదంతా చేయాలా అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. మంచి పనే చేస్తున్నాడు ఇక కార్తీక్ అని అంటుంది. వెంటనే పారిజాతం కంగారు పడుతుంది. ఇక సుమిత్ర, అత్తయ్య గారు మీరు జ్యోత్స్న మైండ్ని ఇంకా పాడు చేస్తున్నారు. ఎందుకు మంచి విషయాన్ని కూడా చెడు ఉద్దేశంతో జ్యోత్స్నకి చెప్తున్నారు చెప్పండి. అయినా ఇప్పుడు కార్తీక్ దీపతో వెళ్తే తప్పేంటి అని వెనకాలనే, తప్పే మమ్మీ, బావకి నాతో పాటు బయటికి రావటానికి మాత్రం టైం సరిపోదు, కానీ ఆ దీపకి సహాయం చేయడానికి మాత్రం టైంని చూసుకొని మరీ వెళ్తాడు. నీ కూతురికి అన్యాయం జరుగుతున్నా దీపని పట్టించుకున్నంత మాత్రం నన్ను పట్టించుకోకుట్లా, అది మాత్రం నీకు ఏమాత్రం బాధగా అనిపించట్లేదు కదా అని అనగానే ఇక సుమిత్ర, చూడు జ్యోత్స్న, కార్తీక్ నిన్ను పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇచ్చాడు. ఇక వాడు మంచి ముహూర్తం కూడా పెట్టించమన్నాడు. దీప కూడా మేము పెళ్లి చూశాక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటుంది. అయినా వాళ్ళ మంచితనాన్ని ఎందుకు మీరు ఇలా చెడుగా తీసుకుంటున్నారు? ఇక పారిజాతం, సుమిత్ర నువ్వన్న మాటే నిజం అనుకుందాం, మరి అలాంటప్పుడు ఇంకా ముహూర్తాలు ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు జ్యోత్స్నని ఇంకా బాధ పెడుతున్నారు? ముందు ఆ పెళ్లి ముహూర్తం ఏదో పెడితే వాడితో పెళ్ళైపోతే జ్యోత్స్న ఇలా ఆలోచించడం మానేస్తుంది. సరే అత్తయ్య గారు, రేపు దీప వెళ్తున్నారు కదా, ఊరు నుంచి వచ్చేసేసరి తర్వాత వీళ్ళ పెళ్లి ముహూర్తమే పెట్టిస్తాను సరేనా అని అంటుంది. జ్యోత్స్న పారిజాతం చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఒక పక్కన కార్తిక్ వాళ్ళ నాన్న ఇంకా స్వప్న వెనకాలే బండి వెనక ఫాలో అవుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా బండి దగ్గరికి రాగానే ఒక్కసారిగా స్వప్న కాసి కార్తిక్ వాళ్ళ నాన్నని చూసి షాక్ అయిపోతారు. ఇక వెంటనే స్వప్న, మా డాడీ ఏంటి ఇక్కడ అంటూ స్కూటీ పై నుంచి దిగి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఏంటి బేబీ, నువ్వు నాకు షాక్ ఇవ్వాలని చూసావు, అందుకే నేను కూడా నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా వచ్చాను. ఏంటి స్వప్న, ఎవరతను, అతనికి లిఫ్ట్ ఇచ్చావా అని వెనకాలనే ఇక వెంటనే స్వప్న, అవును డాడీ, తనకి ఇచ్చాను అంతే అని అనగానే ఇక అవునా బాబు, నా కారెక్కు, మీ ఇల్లు ఎక్కడో చెప్తే నేను నిన్ను దింపుతాను అని వెనకాలనే, పర్వాలేదు సార్, నేను ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను, ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరే, పర్వాలేదు బాబు కారెక్కు, నేను మీ ఇంటి దగ్గర నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి వెనకాలనే ఇక వెంటనే దాస్ ఇంకా కార్తిక్ వాళ్ళ నాన్న కారెక్కుతాడు. స్వప్న, బాబోయ్ డాడీకి నిజం తెలిసిపోయిందేమోనని చాలా కంగారు పడ్డాను, ఇప్పుడు కాశీ ఎలా మేనేజ్ చేస్తాడో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి కార్తిక్ వాళ్ళ నాన్న కాశీని తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇక కాశీ కార్తీక్కి thanks uncle అని చెప్తూ లోపలికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే దాసు బయటికి వస్తాడు. ఇక దాసును చూసిన కార్తిక్ వాళ్ళ నాన్న, ఇదేంటి దాసు ఇక్కడున్నాడు, దాసు దాసు నువ్వేంటిక్కడ? కార్తీక్ కాంచన భర్తలాగా ఉన్నాడే. అవును కాంచన భర్తే. ఎలా ఉన్నావు, బాగున్నావా? ఏంటి దాసు ఎక్కడున్నావేంటి? ఆ అబ్బాయి నా కొడుకే అని చెప్పి అనగానే ఒక్కసారిగా కాంచన భర్త షాక్ అవుతాడు. అవునా దాసు, సరే సరే నాకు పనుంది వెళ్ళొస్తాను అని చెప్పి దాసేంటి ఇంత సడన్గా ఊరు పడ్డాడు, అది కూడా ఇక్కడ కూర్చొని ఉన్నాడు. ఈ విషయం పారిజాతం అత్తయ్యకి తెలుసా లేదా అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీప అలాగే అనసూయ కార్తీక్ ఒక లాయర్ పార్వతీపురం వెళ్తారు. ఇంతలోకి నరసింహ పార్వతీపురంలో పెద్ద పంచాయతీనే పెట్టించేస్తాడు. అందరూ కూడా అక్కడకి వస్తారు. ఇక అనసూయ దీప పేరున మా తమ్ముడు ఇల్లుని రిజిస్ట్రేషన్ చేయించాలనుకుంటున్నాను అని చెప్పగానే ఇక నరసింహ తరపు వాళ్ళందరూ కూడా అదెలా కుదురుతుంది, దీపని నీ కొడుకు పెళ్లి చేసుకున్నాడు, అలాగే ఊరు నిండా అప్పులు చేసి వెళ్ళాడు, ఆ అప్పులన్నీ దీపే తీర్చింది, ఇప్పుడు నరసింహ ఆ ఇల్లు నాకు కావాలి అంటున్నాడు, మరి దీప పేరున ఎలా రాయడం జరుగుతుంది? ఏమయ్యా పెద్ద మనిషి, నీకు కొంచెమైనా బుర్రుందా? నీ అప్పులు తీర్చింది మా దీపే అని చెప్పావు, మళ్ళీ ఈ ఇల్లు వాడికి రాసిస్తానంటే ఎలా ఊరుకుంటావు? అయినా నా తమ్ముడు కూతురు దీప, ఈ ఇల్లు దీపకే దక్కాలి అని అనసూయ అంటుంది. ఒకేసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా అవును నిజమే కదా అని అంటూ ఉంటే ఇక నరసింహ ఆ ఏంటి నిజం, నా మామ కూతురైతే నా మామ ఇల్లు దానికి రాసిచ్చేలా ఏంటి, అలా అంటే నేను ఊరుకోను అని అనగానే ఇక కార్తీక్ మరెలా అంటే ఊరుకుంటావు, పోలీసులకి చెప్పమంటావా, కోర్టులో కేసు వేయమంటావా అని అనగానే నువ్వుంట్రా బాబు, ఏదన్నా సరే పోలీసులు కోర్టులో కేసు అంటావు, అయినా ఇదంతా కాదు, నా మామ ఇల్లు నాకు ఇస్తారా ఇవ్వరా? ఇవ్వడానికి కుదరదురా, ఎందుకంటే దీప కుబేరుడి కూతురు, కూతురుండగా ఆస్తి నీకెలా వస్తుంది అని అక్కడ ఊరు పెద్దలు అందరూ అంటూ ఉంటారు. ఒక్కసారిగా నరసింహ ఆహా మీ సమస్య అదన్నమాట, సరే అయితే ఈ దీప అసలు నా మామ కూతురే కాదు, అవును ఇప్పుడు మేమంటారు అని వెనకాలనే ఒక్కసారిగా అనసూయ దీప షాక్ అవుతారు. ఇంకా దీప అయితే నరసింహ ఆస్తి కోసం మా నాన్న కూతుర్నే నేను కాదంటావా, చెప్పుతో కొడతాను అని వెనకాలనే ఒక్కసారిగా నరసింహ ఆగు దీప, ఎందుకు అలా కంగారు పడతావు, నేను అన్నమాట నిజమే, నువ్వు మా మామ కూతురువి కాదు, కావాలంటే ఆ నిజం పక్కనుందిగా మీ అత్తగారు, కాదు కాదు నీకు అమ్మలాంటిది, ఆమెనే అడుగు నిజం మొత్తం చెప్పిద్ది అని వెనకాలనే ఇక అనసూయ ఏమీ మాట్లాడదు. అత్తయ్య నరసింహ ఏమంటున్నాడు, నేను మా నాన్నకి కూతుర్ని కాదా, చెప్పండి అత్తయ్య, నా మీద ఒట్టేసి నిజం చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా అనసూయ నిజమే దీప, నువ్వు నా తమ్ముడు కూతురివి కాదు. నా తమ్ముడికి పిల్లలు పుట్టకపోతే నువ్వు దొరకడంతో వాడిని తెచ్చి పెంచుకున్నాడు. ఈ విషయం మన మధ్యనే ఉంచాలని ఎప్పటికీ కూడా నీతో చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకున్నాడు. కానీ ఈ దరిద్రుడికి ఎలా నిజం తెలిసిందో నాకు తెలీదు. కానీ ఒక్కటైతే చెప్తానే, వాడు నిన్ను కన్న కూతురులాగే చూసుకున్నాడు. అవును దీప అని వెనకాలనే కన్న కూతురులాగా చూసుకున్నాడు, అంతేగాని ఇది నా సొంత మేనమామ కూతురైతే కాదు కదా అని నరసింహ అంటాడు. ఇక కార్తిక్ అయితే చాలా బాధపడతాడు. ఇక దీప, అత్తయ్య ఇక దీని గురించి మీరు ఏ గొడవ చేయొద్దు, నరసింహకి ఈ ఇంటిని ఇచ్చేయండి అని వెనకాలనే, ఒసే దీప ఎందుకు అలా పిచ్చిదానిలా మాట్లాడుతావు, నీకున్నది ఇల్లు ఒక్కరితే, ఇది కూడా వాడికి ఇచ్చేస్తే ఏమైపోతావే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇల్లు వాడికి దక్కనివ్వను. అవును కార్తిక్ బాబు, కోర్టులో వేసేస్తానన్నారు కదా, వేయండి, ఈ ఇల్లు మాత్రం వాడికి దక్కకూడదు అని అంటూ ఉంటే ఒక పక్కన దీప నిజం తెలియడంతో చాలా కుమిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్, ఏంటండి దీప మీ సొంత మేనకోడలు కాదా? అవును బాబు కాదు, దీప నా తమ్ముడు పెంచుకున్న ఒక అనాథ అని వెనకాలనే కార్తీక్ దీప జీవితంలో అన్ని కష్టాలేనా, అసలు దీప ఎవరి కూతురు అయి ఉంటుంది, వాళ్ళ నాన్న ఎందుకు దీపని వదిలేసి ఉంటారు, ఏమై ఉంటుంది అని చెప్పి కార్తీక్ దీప చిన్నతనానికి సంబంధించిన ఏమైనా ఫొటోస్ ఉన్నాయా, దాని ద్వారా దీప ఎవరి కూతురో మనం తెలుసుకోవచ్చు అని వెనకాలనే ఇక అనసూయ తన ఇంటికి తెలిసి తీసుకువెళ్ళి దీపకి సంబంధించిన ఫొటోస్ని చూపిస్తూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ దీప తనకి హెల్ప్ చేసినప్పుడు ఫోటో 10 ఏళ్ల క్రితం ఫోటోని చూస్తాడు. ఒక్కసారిగా ఆ ఫోటో చూసి, ఇది దీపదా అండి? అవును బాబు, దీప 10 ఏళ్ల వయసప్పుడు ఫోటో ఇది. ఈ మెడలో ఉన్న గొలుసు అంటే దీపకి చాలా ఇష్టం. వాళ్ళ నాన్న ఎంతో ప్రేమగా ఈ గొలుసుని చేయించి దాని మెడలో వేశాడు. ఇది ఎప్పుడో నీళ్ళల్లో ఎవరో పడిపోతే కాపాడినప్పుడు పోయిందంట. ఆ రోజు ఎంత ఏడ్చిందో నాకు ఇప్పటికీ గుర్తుంది బాబు అని అనగానే ఒక్కసారిగా కార్తీక్, అంటే నాకు 10 ఏళ్ల వయసులో సహాయం చేసింది, ఇప్పుడు నా ముందు నిలబడిన దీప ఒక్కరైనా అని కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న కార్తీక్ దీప గతాన్ని తెలుసుకుంటాడా? ఇక దీపకి జీవితాన్ని ఇస్తాడా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం.